మహాభారతం సులభ శైలిలో వ్యాస మహర్షి కథనం మరియు వినాయకుని అభిమతం. ఆది యుగంలో వేదాలన్నీ కలిసి గజిబిజిగా ఉండేవి. కృష్ణద్వైపాయనుడనే వేదవేత్త వాటిని నాలుగు భాగాలుగా విడదీసి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అని పేర్లు పెట్టాడు. ఆ కారణం వల్లనే ఆ మహనీయునికి వేదవ్యాసుడనే పేరు జగత్ప్రసిద్ధమైంది. తరువాత వ్యాసమునీంద్రుడు బ్రహ్మదేవుని శాసనం ప్రకారం పదునెనిమిది పురాణాలు, ఇతిహాసాలు రచించాడు. వాటిలో పంచమ వేదమని ప్రసిద్ధి చెందిన మహాభారతం ఒకటి. ఈ మహాభారత రచన సమయంలో వ్యాస భగవానునికి విఘ్నేశ్వరుడి సహాయం కూడా సిద్ధించింది. విఘ్నేశ్వరుడి సహాయమా? అదేమిటి స్వామి అని అడిగారు మిగతావారు. బ్రహ్మ ఈ బృహత్కార్యాన్ని వ్యాసమునీంద్రునికి అప్పజెప్పేటప్పుడు తను చెబుతున్న ఆశుధారను వెంట వెంటనే తాళపత్రాలపై వ్రాయగల సమర్థుడు తనకు కావాలని ఆ మునీశ్వరుడు కోరాడు. అంతటి ప్రతిభాశాలి విఘ్నదేవుడొక్కడేనని భావించి చతుర్ముఖుడు మహాభారత రచనలో వ్యాస మహర్షికి సహకరించవలసిందిగా వినాయకుడిని కోరాడు. తన ఘటం ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆగకుండా సాగిపోతూ ఉండాలని, మధ్య మధ్యలో నిలుపుదలలు తనకు ఎంతమాత్రం సమ్మతం కాదని వినాయకుడు తన అభిమతం వ్యక్తం చేశాడు. ఆ నిబంధనను వ్యాస మహర్షి పాటిస్తానని మాట ఇచ్చాడు. ఒకరికొకరు తీసిపోని విధంగా ఆ ఇద్దరు కలిసికట్టుగా మహాభారత రచనా నిర్మాణానికి ఉపక్రమించి నిర్విఘ్నంగా పూర్తి చేశారు. అబ్బో, ప్రారంభంలోనే ఇంత గొప్ప ప్రాభవం కలిగిన ఈ మహాచరిత్ర ఎంత అద్భుతంగా ఉంటుందో ఊహించడానికే వీలు కావడం లేదే అన్నాడు ఒక ముని. అవును నాయనా, ఈ మహాభారత కథ ఎంత అద్భుతంగా ఉంటుందో అంత రుచిగా కూడా ఉంటుంది వినేవాళ్లకు. అందుకే ఆ మహాముని ఈ మహాకథలోని కొన్ని కొన్ని ఘట్టాలను చేర్చి ఒక్కొక్క పర్వంగా పేర్కొన్నాడు. పర్వమంటే చెరకు గడ గెనుపు అని అర్థం. ఈ పర్వాలలో ఉన్న కథ చెరుకు ముక్కల వంటి మాధుర్యం కలిగి ఉందని ఆ మహాత్ముని అభిప్రాయం. నాయనా, మహాభారత కథను వివరించడం వరకే నాకు సాధ్యమవుతుంది గాని గొప్పతనాన్ని గురించి విమర్శించడం నాకు చేతగాదు.
ఆ ఇంతకుముందు ఏదో చిన్న సందేహం వచ్చిందన్నావు కదా, అదేదో వెల్లడించు. సమాధానం చెప్పి ఆపై కథాక్రమంలోకి వెళ్ళిపోదామన్నాడు సూత మహర్షి. జనమేజయుని సర్పయాగం నివారించిన ప్రతిభావంతుడైన ఆ బ్రాహ్మణుడెవరో అంత దృఢ నిర్ణయంతో తన పితృహంతకుణ్ణి రూపుమాపి తీరాలన్న ప్రతీకారేచ్ఛతో ఉన్న ఆ మహారాజు మనసును అంత త్వరలో మార్చివేయడానికి కారణమేమిటో తెలుసుకోవాలని చాలా ఉత్కంఠంగా ఉంది స్వామి. అందరిలోనూ అదే సందేహం పరిభ్రమిస్తున్నట్లు గ్రహించి సూత మహర్షి ఇలా చెప్పసాగాడు. పూర్వం జరత్కారుడని ఒక మహర్షి ఉండేవాడు. హితులు ఆప్తులు ఎందరు ఎన్ని విధాలుగా చెప్పినా అతను వివాహం చేసుకోక బ్రహ్మచర్యంలో కాలం గడపసాగాడు. ఐహికాముష్మికాలకు పట్టుగొమ్మలైన తపో సాధనలకు స్త్రీ సహవాసం ప్రతిబంధకమని అతని అభిప్రాయం. ఒకరోజు జరత్కారుడు దండకమండలధారి అయి తపోదీక్షకు అనువైన చోటును అన్వేషిస్తూ పోతుండగా ఒకచోట ఒక పెద్ద బావి కనిపించింది. ఆ బావిలో అవురుగడ్డి వేరును పట్టుకొని కొందరు కృషీభూత శరీరులు వ్రేలాడుతూ ఉండడం కనిపించింది అతనికి. అయ్యలారా, మీరెవరు? నిర్మానుష్యమైన ఈ ప్రదేశంలో మీరు సాధిస్తోన్న ఆరాధనా పద్ధతి చాలా అద్భుతంగా ఉంది. దయచేసి నాకు కూడా ఈ విధానాన్ని నేర్పిస్తారా అని అడిగాడు జరత్కారుడు వాళ్ళను చూస్తూ. వాళ్ళలో ఒక వ్యక్తి కొద్దిగా తల ఎత్తి పైకి చూశాడు. ఇది ఆరాధన కాదు నాయనా, మా కర్మఫల సంపాదన. ఈ విధంగా అనుభవిస్తున్నాము. మా వంశంలో జరత్కారుడని ఒక పాషాండు జన్మించాడు. ఆ అవివేకి గృహస్థ ధర్మాన్ని తృణీకరించి సంతానవంతుడు కావడానికి అర్హుడు కాలేకపోయాడు. అపుత్రకుడైన అతని దుష్కర్మ వల్ల అతని పితృదేవతలమైన మేము ఇలా ఈ పాపకూపంలో పడి కొట్టుకులాడుతున్నాము. మాకు ఆధారంగా ఉన్న ఈ అవురుగడ్డి వేళ్ళన్నింటినీ ఎలుక రూపంలో వచ్చి యముడు కొరికివేశాడు. ఈ ఒక్కటి ఆధారంగా ఉంది. ఇక మా జరత్కారుడు కూడా సంతానం లేకుండా మరణిస్తే ఈ వేరును కూడా త్రెంచేసి యమధర్మరాజు మమ్ములను అధోలోకానికి లాక్కొని పోతాడు. తండ్రి, నువ్వెవరవో తలవని తలంపుగా ఆపద్బాంధవునిలా వచ్చావు. దయచేసి మా దీనా వ్యవస్థను మా జరత్కారునికి చెప్పగలవా నాయనా అన్నాడు ఆ బకచిక్కిన ఋషి.
ఆ మాటలు వినగానే జరత్కారుడు దుఃఖంతో, అయ్యో పితృదేవతలారా, నేనే ఆ పాపాత్ముడనైనా మీ జరత్కారుణ్ణి. ఇంతకాలం నుంచి అజ్ఞానంతో అవివేకంతో మీకు తీరని అపచారం చేశాను. నేను వివాహం చేసుకొని సంతానవంతుడనై మీకు తప్పకుండా సద్గతిని కలిగిస్తాను. నన్ను ఆశీర్వదించండి అని నమస్కరించాడు. ఆ ఋషులు తమకు కలుగుతోన్న శుభోన్నతికి సంతోషిస్తూ జరత్కారుణ్ణి దీవించి పంపించారు. జరత్కారుడు తనకు అన్ని విధాలైనటువంటి అనుకూలవతి అయిన కన్య కోసం దేశదేశాలు అన్వేషించసాగాడు. ఆ సంగతి తెలిసి నాగకుల శ్రేష్ఠుడైన వాసుకి తన చెల్లెలైన జరత్కారువును తీసుకొని వచ్చి వివాహం చేసుకోవలసిందిగా జరత్కారుణ్ణి కోరాడు. రూపయవ్వన విలాస లావణ్యాలతో ప్రకాశిస్తున్న ఆ నాగకన్యను చూసి విశేషించి తన పేరే ఆ కన్యాలలామకు కూడా ఉండడం వల్ల అది భగవద్ నిర్ణయంగా భావించి అంగీకరించాడు. అయితే తన భార్య తన ఎడల ఎప్పుడైతే నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తుందో అప్పుడే విడిచిపెడతానని కూడా వివరించాడు జరత్కారుడు. మదన మనోహరమూర్తి అయిన ఆ ముని కుమారునికి భార్య అయి ఒక్కరోజు జీవించినా చాలునని ఆ మునివర్యుని సంపర్కంతో తన చెల్లెలు జరత్కారువు సంతానవతి అయితే చాలునని వాసుకి నిర్ణయించుకొని జరత్కారుని నిబంధనకు ఒప్పుకున్నారు. సూత మహర్షి ఆ తర్వాత చరిత్రను చెప్పబోతుండగా మధ్యలో అడ్డు తగిలి ఒక ముని, అదేమిటి స్వామి, లోకంలో వాసుకి వంటి వాళ్ళు ఎవరైనా ఉంటారా? తన చెల్లెలు జరత్కారుని వల్ల సంతానవతి అయితే మాత్రమే చాలునని, ఆ తర్వాత భర్త సాన్నిహిత్యం లేకపోయినా సరేనని ఎలా అనుకున్నాడు మహాత్మా అని ప్రశ్నించాడు. వాసుకి అలా అనుకోవడానికి కూడా ఒక కారణం ఉంది నాయన, కథాక్రమంలో వివరిస్తాను గాని తర్వాత వృత్తాంతం వినండి అని చెప్పసాగాడు. వాసుకి తన చెల్లెల్ని జరత్కారునికిచ్చి మహావైభవంగా వివాహం చేశాడు. ఆ తపస్వి భార్యను తీసుకొని తన నెలవు చేరుకున్నాడు. జరత్కారువు సర్వకాల సర్వావస్థల్లో అతి జాగరూకయై ఎంతో మెలకువగా భర్తను సేవించసాగింది. కొంతకాలానికి ఆ యువతి గర్భవతి అయింది. ఒకనాటి మధ్యాహ్న వేళ జరత్కారుడు భార్య ఒడిలో శిరస్సు ఉంచి నిద్రించసాగాడు. సాయంకాలమైనా అతడు మేలుకోలేదు. సంధ్యావందన సమయం కావచ్చింది. ఆమె భయపడుతూనే జరత్కారుణ్ణి నిద్ర నుంచి లేపింది. కళ్ళు కోపంతో ఎర్రబడుతుంటే జరత్కారుడు భార్యను చూస్తూ, ఆధ్యాత్మిక విషయాలతో అలసి విశ్రమించిన నా సుఖనిద్రను పాడు చేశావు. నన్ను నిర్లక్ష్యం చేసిన వెంటనే సంసారం త్యజిస్తానని మన వివాహానికి ముందుగానే చెప్పాను. అదీగాక నా పితృదేవతల సద్గతి కోసం నిన్ను వివాహం చేసుకున్నానే గాని జీవితాంతం నీతో సంబంధం పెట్టుకోవాలని నాకు కోరిక లేదు. నీ గర్భంలో అఖండ తేజోరాశి అయిన కుమారుడు వెలుగుతున్నాడు. భవిష్యత్తులో ఈ పుత్రోత్తముడు మీ నాగకులాన్నంతా సంరక్షిస్తాడు. ఇక మీ అన్న దగ్గరికే వెళ్ళు అని ఆజ్ఞాపించాడు. జరత్కారువు భర్తను వీడుకొని నాగలోకానికి వెళ్ళిపోయింది. వాసుకి బ్రహ్మానంద భరితుడై చెల్లెల్ని చేరదీసి ప్రేమగా సంరక్షించసాగాడు. క్రమంగా నెలలు నిండి జరత్కారువు ఒక శుభముహూర్తంలో నెల బాలకుని వంటి ముద్దుల బాలకుణ్ణి ప్రసవించింది. ఆ చిరంజీవికి జాతకర్మలు నిర్వర్తించి ఆస్తికుడు అని పేరు పెట్టి వాసుకి అల్లారు ముద్దుగా పెంచసాగాడు. సర్వశాస్త్ర పారంగతుడైన ఆ కుమారుని ప్రతిభ నాగలోకమంతా వ్యాపించింది. జనమేజయుడు చేస్తున్న సర్పయాగంలో తన కులమంతా భస్మం కావడానికి దురపిల్లుతూ ఆ మహా దుర్మరణాల్ని నివారించగలిగిన శక్తిమంతుడు ఆస్తికుడేనని భావించి వాసుకి చెల్లెల్ని ప్రార్థించాడు. తల్లి యొక్క ఆజ్ఞానుసారం ఆస్తికుడు జనమేజయుణ్ణి మెప్పించి సర్పయాగాన్ని నివారించి తక్కిన నాగులను రక్షించగలిగాడు. ఒకప్పుడు నాగుల తల్లి అయిన కద్రువ తన సంతానం మీద కోపించి భవిష్యత్తులో చంద్రవంశ శేఖరుడైన ఒక మహారాజు చేసే యజ్ఞగుండంలోని అగ్నికి ఆహుతి అయిపోమ్మని శపించింది. అమృతం కోసం దేవదానవులు పాలసముద్రం చిలికేటప్పుడు మందర పర్వతాన్ని కవ్వంగా తన్ను తాడుగా చేసుకున్న సందర్భంలో దేవతలంతా బ్రహ్మను ప్రార్థించి తనకు చిరంజీవత్వాన్ని సిద్ధింపజేసినప్పటికీ తన సోదరులకు రాగల ప్రమాదాన్ని గూర్చి వాసుకి ఖేదపడిపోయాడు. చివరకు భూలోకంలోని జరత్కారుడనే ఋషిశ్రేష్ఠునికి తన చెల్లెలైన జరత్కారువును సమర్పిస్తే ఆ ఇద్దరికి కలిగిన పుత్రుడు నాగకులాన్ని రక్షిస్తాడన్న బ్రహ్మవాక్కును విని వాసుకి సమయం కోసం నిరీక్షించాడు. జరత్కారుడు బ్రహ్మచర్యం విడిచిపెట్టి గృహస్థాశ్రమాన్ని స్వీకరించడానికి ప్రయత్నిస్తున్నాడన్న సంగతి తెలియగానే పరమానందంతో స్వయంగా తనే చెల్లెల్ని తీసుకువెళ్ళి అతడు కోరిన కోరికకు కట్టుబడి పెళ్లి చేశాడు. కద్రువ శాపం వ్యర్థం కాకుండా, తన జన్మ నిరర్ధకం కాకుండా ఆస్తికుడు అశేషమైన పాములన్నీ చచ్చే వరకు ఉపేక్షించి నాగముఖ్యులెవ్వరికీ ఉపద్రవం లేకుండా చేశాడు.